సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక మిత్రుడు కాల్ చేశారు. కాల్ చేసి, సార్ సీటెట్ ఎగ్జామ్ అయింది, నేను బెటర్గా రాశాను, నాకు హండ్రెడ్ స్కోర్ క్రాస్ అవుతుంది, సీటెట్లో గతంలో కంటే ఈసారి నా స్కోర్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వారు చెప్తున్నారు. చెప్తూ సార్ ఇట్లా మనకు నెక్స్ట్ కూడా ఏది అంటే మోడల్ స్కూల్స్ వస్తాయా సార్, మరి ఎంతవరకు వచ్చింది, మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ రావచ్చా, ఎట్లా ఉంది పొజిషన్ అనేది కూడా వారు అడుగుతున్నారు. సో ఏదైనా వారు చెప్పిన అడిగిన ప్రశ్న కానివ్వండి, మరి చెప్పిన దాన్ని కానివ్వండి, వారి హృదయపూర్వక అభినందనలు. ఎందుకోసం అంటే సీటెట్ కానీ టెట్ కానీ రాయడం అనేది వల్ల ఒక రకంగా లాభం అవుతుంది. యాక్చువల్లీ వారు B Z C candidate, B S C B Z C S A bioscience prepare అవుతున్నారు. వారు చెప్తున్న మాటలను బట్టి అంటే బయోసైన్స్ వాళ్లకు టెట్ కానీ సీటెట్ కానీ స్కోర్ చేయడం చాలా డిఫికల్ట్గా ఉందనే విషయం వారు చెప్తున్నారు. ఎందుకంటే మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ అనేది ఉంటుంది కాబట్టి ముప్పై మార్కులు అది మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి సార్ మేము చేయలేకపోతున్నాము, నేను వన్ ట్వంటీకే ప్రిపేర్ అయినా బట్ అయినా నాకు స్కోర్ వస్తుంది, హండ్రెడ్ క్రాస్ అవుతుందని చెప్తున్నారు కాన్ఫిడెంట్గా. సరే ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరైతే రాయబోతున్నారో ఒక ఓన్లీ మనం ఎస్ఏ బయోసైన్స్ మిత్రులే కాదు, మిగతా మిత్రులందరూ కూడా ఎవరైతే సీటెట్ రాసారో వారికి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా టెట్ రాయబోతున్న మిత్రులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా చాలా, ఎందుకంటే ఆల్రెడీ బహుశా ప్రిపరేషన్లో మీరు సీరియస్గానే ఉండే ఉంటారు. కాకపోతే కొన్ని డైలమాలు ఉంటాయి మనకు, కొన్నిసార్లు డౌట్స్ ఉంటాయి. మనం ప్రిపేర్ అవుతున్నాం, డిఎస్సి వస్తుందా, వస్తే ఎప్పుడు రావచ్చు, నిజం మనం కరెక్ట్ వేలనే వెళ్తున్నామా, నిజమేనా అనేది కొంచెం మనసులో ఉంటుంది, దిగులుగా ఉంటుంది మనకు. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తే ఇవన్నీ పటాపంచలైపోతాయి. ఏదైనా మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్దాం, ఆ మిత్రుడు చెప్పిన మాటలు వింటూ. సార్ నేను ఆల్రెడీ మోడల్ స్కూల్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ అయినా ఒక రౌండ్ అయిపోయిందని చెప్తున్నారు, రివిజన్ కూడా స్టార్ట్ అయిపోయింది సార్, రివిజన్ కూడా టూ టైమ్స్ రివిజన్ చేశానని కూడా అంటున్నారు. ఎందుకంటే ఈసారి మోడల్ స్కూల్లో కొంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, పోస్టులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి జనరల్గా మనకు మామూలుగా తెలుస్తుంది. అదే రకంగా గురుకుల కూడా రాబోతుంది. స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు విజ్ఞప్తి, గురుకుల కూడా వస్తాయి, తప్పనిసరిగా వస్తాయి. ఎన్ని పోస్టులు ఉంటాయంటే ఎన్నో కొన్ని అయితే గ్యారెంటీ ఉంటాయి. ఎన్నున్నా ఏదైనా గురుకుల గ్యారంటీగా కానివ్వండి, ఈవెన్ మనం తీసుకుంటే మోడల్ స్కూల్స్ కావచ్చు, తర్వాత డిఎస్సి కావచ్చు. ఇంతకుముందు కూడా గతంలో మనం చూసాం, ఎవరైతే గురుకుల రాసారో వారు మిస్ అయ్యారో డిఎస్సిలో జాబ్ కొట్టారు. వాళ్ళని అడిగితే చెప్తున్నారు, సార్ మేము గురుకుల ఏమైనా సహాయపడ్డదంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ సహాయపడ్డది సార్ అని చెప్తున్నారు. సో అట్లా ఒక ఎగ్జామ్ అనేది ఇంకో ఎగ్జామ్ ప్రిపరేషన్ లోపల కానివ్వండి, జాబ్ కొట్టడం లోపల కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ సహాయపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు అనుకున్న సీటెట్ కానివ్వండి, టెట్ కానివ్వండి, టెట్కి ప్రిపేర్ అయినా సీటెట్కి ప్రిపేర్ అయినా మనకేంది అంటే డిఎస్సికి ప్రిపేర్ అయిన ప్రిపేర్ కావడంలో చాలా తోడ్పడుతుంది మనకు. అది కాంటెంట్ కావచ్చు, పెడగాజీ కావచ్చు. ముఖ్యంగా ఎడ్యుటీ మిత్రులు కనుక తీసుకున్నట్టయితే ఆల్మోస్ట్ చాలామంది మిత్రులు ఏం చెప్తున్నారట చెప్తున్నారంటే సార్ మనం టెట్ రాస్తే డెబ్బై శాతం ప్రిపరేషన్ అయినట్టే అని అని చెప్తున్నారు వాళ్ళు.
దేనికి డిఎస్సికి వాళ్ళు చెప్పింది. ఏదైనా అందరికీ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి. సో దయచేసి మీరు మీ టెంపోను మెయింటైన్ చేసుకోండి, ఖచ్చితంగా ప్రిపేర్ కండి. So last time already D S C రాసిన వాళ్ళు ఉండొచ్చు, ఇప్పుడు ఫ్రెషర్స్ కూడా ఉండొచ్చు, ఫ్రెష్ మిత్రులు కూడా ఉండొచ్చు. సో గతంలో కూడా చూసాం, ఫ్రెష్గా అప్పుడే ఫైనల్ ఇయర్ అయిపోయి జాబ్ కొట్టిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఉన్నారు, ఎడ్యుకేటివ్ వాళ్ళు ఉన్నారు, ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా. ఈసారి కూడా మామూలుగా టెట్కు ఫైనల్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. అది బీఎడ్ కావచ్చు, డిఎడ్ కావచ్చు. సో ఏదైనా మనం అలర్ట్గా ఉండాలి, కాంటెంట్ పెడగాజీ మీద కమాండ్ తీసుకోవాలి, కాంటెంట్ పెడగాజీ మీద కమాండ్ తీసుకోవాలి. విజేతల మాటలు వింటే, వాళ్ళ విజయ రహస్యాలు వింటే మనకు తెలిసిపోతుంది మనకు ఎట్లా విజయం ఎట్లా సాధించవచ్చు. కాంటెంట్ పెడగాజీ ప్రాణం, మీకు దేన్ని వదిలిపెట్టలేదు. జీకే కరెంట్ అఫైర్స్ కానీ పిఐని వదిలిపెట్టలేదు, కానీ వాళ్ళని రక్షించింది, బ్రతికించింది ఏంది అంటే కాంటెంట్ పెడగాజీ. కాంటెంట్లో ఫుల్ స్కోర్ చేస్తారు, పెడగాజీలో ఫుల్ స్కోర్ చేస్తారు, మ్యాక్సిమం స్కోర్ చేసుకున్నారు. వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అయ్యారు అంటే ఏ రకంగా ఉన్నారు, రకరకాలుగా ప్రిపేర్, ఓన్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎలాంటి ఓన్గా తెలుగు అకాడమీ పెడగాజీ తీసుకున్నారు. అదేవిధంగా కాంటెంట్కి తీసుకుంటే అయితే ఎవరైనా కూడా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్, అందులో డౌట్ అయితే లేదు. కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్కు మించింది లేదు. అందులోకెళ్ళి చాలామంది అడిగేది ఏంటంటే అందులోకెళ్ళి వస్తున్నాయి సార్ బిట్స్ అన్నీ, అందులోకెళ్ళి అవి దాటిపోతలేడు. అది ఎడ్జిటీ కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, ప్రాణం ప్రాణం ప్రాణం. మీకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే ప్రాణం. ఎన్నిసార్లు చదవండి, పదిసార్లు చదువుతారా, ఇరవై సార్లు చదువుతారా, నలభై సార్లు చదువుతారా, కానీ ఎందుకంటే page by line to line చదవమంటున్నారు. So అదే రకంగా అది మీరు ఎడ్జిటీకి కావచ్చు, తర్వాత స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎవరు ప్రిపేర్ అవుతున్నారు అది కాంటెంట్కి సంబంధించి. పెడగాజీ కూడా మనకు తెలుసు, గవర్నమెంట్ ఏదైతే తెలుగు అకాడమీ ప్రిపేర్ అయిన బుక్స్ ఉన్నాయో తప్పనిసరిగా మీరు ఏమైనా తీసుకోండి. మీరు యాపే చూస్తారా, లేకపోతే వేరే రకంగా తీసుకుంటారా, ఇంకో రకంగా తీసుకుంటారా, ఏదైనా ప్రైవేట్ మెటీరియల్ తీసుకుంటారా చూడండి. మీరు చూడొద్దని ఎవరు అన్నారు, కానీ ఇది మాత్రం మిస్ కావద్దు దయచేసి. పుస్తకాలను చూసి దాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పెడగాజీలో కూడా చదవడంతో పాటు ఇంకొక ముఖ్యమైనది మీ అందరికీ తెలిసిందే ఏంది అంటే ప్రాక్టీస్ బిట్స్ అనేటివి చాలా ప్రాణం. మరి ఏవి చేయాలి practice bits? Old question papers. ఇప్పటికి కూడా మనకి ఏంటంటే తెలుసు, మన డిఎస్సికి సంబంధించిన బిట్స్ ఉన్నాయి, క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. అవి ఏపీ కానివ్వండి, లేకపోతే మనకు తెలంగాణ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకు పుష్కలమైన పేపర్లు ఉన్నాయి. Number of questions, standard questions, అవి ఏదో అట్లిట తయారు చేసిన క్వశ్చన్ కాదు, స్టాండర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రాక్టీస్ అవే వస్తాయంటే అవి రాకపోవచ్చు, అదే ప్యాటర్న్లో అడుగుతాడు. సో దయచేసి మీకు ఎన్ని వీలైతే అన్ని క్వశ్చన్స్. ఫర్ ఎగ్జాంపుల్ పిఐ ఉంది, పిఐకి సంబంధించింది అది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లేదా ఎడ్జిటీ కావచ్చు, లేదా ఇంగ్లీష్ మీడియం కావచ్చు, వేరు వేరు ఆన్లైన్లో జరిగింది కదా, నెంబర్ ఆఫ్ పేపర్స్ మనకు దొరుకుతాయి. సో దయచేసి వాటి తీసుకోండి, మంచిగా ప్రిపేర్ కండి. ఏం లేదు, చదవాలి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తీసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. వస్తే ఓకే, రాకుంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోండి. ఎక్కడుంది ఆన్సర్, ఎక్కడ ఆన్సర్ అంటే అక్కడ మనం వెళ్ళాల్సిందే కదా. మళ్ళీ వెళ్ళి చూడండి, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి. అదేవిధంగా నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు, అది దేనికైనా ఎడ్జిటీలా తీసుకుంటే పర్టికులర్ ఎడ్జిటీ మిత్రులకు నాన్ మ్యాథమెటిక్స్ చాలామంది చెప్తున్నారు భయపడితే ఓడిపోయినట్టే. ఈత నేను భయపడి బావిలో దుంకితే నాకు అమ్మో చచ్చిపోతా అంటే మనకి ఎన్నడత్తుంది ఈత రాదు, ఏ పరిస్థితిలో రాదు. ధైర్యం కొద్ది దిగాల్సిందే. దిగడం అంటే హెల్ప్ తీసుకోవాలి ఖచ్చితంగా. కోచ్ హెల్ప్ తీసుకుంటామా, ఇంకే రకమైన హెల్ప్ తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకోండి. ఖచ్చితంగా మ్యాథ్స్ చేయాల్సిందే, మ్యాథ్స్ చేయాల్సిందే. పదికి కనీసం నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు ఐదు ఆరు కొట్టాల్సిందే ఖచ్చితంగా వస్తాయని చెప్తున్నారు. Third, fourth, fifth, sixth, seventh, eighth దాకా పోండి, మీకు నైన్త్ టెన్త్ కష్టమైతే కావచ్చు, కానీ నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంగ్లీష్ కూడా మామూలుగా థర్డ్కి వెళ్ళి టెన్త్ వరకు వెళ్ళిపోమంటున్నారు, చూడమంటున్నారు మన వాళ్ళు. అది టెట్కైనా పనికొస్తుంది, ఈవెన్ డిఎస్సికైనా పనికొస్తుంది ఎస్జిటి మిత్రులకు. సో గ్రామర్ మనకి ఏదైనా వీక్ పాయింట్ ఉందనుకోండి, దాన్ని స్ట్రెంథెన్ చేసుకోండి. అది మీరు యాప్ తీసుకుంటారా, ఆ సబ్జెక్ట్ ఒక్కదానికే కోచింగ్కి వెళ్తారా, మీ ఇష్టం. అది టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. టైం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం, మీకు తెలిసిందే మీకు. అదేవిధంగా ఎవరికైనా చెప్పేది, సార్ మేము కోచింగ్ పోతామా, అది పోతారా పోరా అనేది that is the different. చాలా వరకు ఏం చెప్తున్నారంటే నోటిఫికేషన్ వచ్చేసరికే కోచింగ్ కంప్లీట్ కావాలని చెప్తున్నారు. చాలామంది ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేసరికి కోచింగ్ కంప్లీట్ కావాలి. ఇక నోటిఫికేషన్ వచ్చేసరికి ఇంకేం చెప్తున్నారు, చాలామంది విజేతలు రెండుసార్లు మూడు సార్లు మాకు రివిజన్ కూడా అయిపోయిందని చెప్తున్నారు. రెండుసార్లు మూడు సార్లు రివిజన్ కూడా కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. సో రివిజన్ ఒకటే కాదు, ప్రాక్టీస్ ప్రాణం. పాత క్వశ్చన్ పేపర్స్ మీ దగ్గర ఉండాలి కట్ట. పాత క్వశ్చన్ పేపర్స్ ఏవైనా కానీ ఒకటా రెండా, అది మన ఏపీ కానివ్వండి, తెలంగాణ కానీ, ఏవైనా కానివ్వండి. సో ఖచ్చితంగా విజయం మీరే సాధిస్తారు. కాంటెంట్కి ఏమో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చూడాలి. అదేవిధంగా పెడగాజీకి తప్పనిసరి మీరు చూడాల్సిందంటే తెలుగు అకాడమీ యొక్క ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అది చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా ఏమని చెప్తున్నారంటే సిలబస్ ప్రకారంగా చదవండి, సిలబస్ ప్రకారంగా చదవండి, ప్రాక్టీస్ చేయండి. సిలబస్ ప్రకారంగానే చదవాలి, ప్రాక్టీస్ చేయాలి. అది టెట్ కావచ్చు, లేకపోతే డిఎస్సి కావచ్చు. సో ఒక ప్లాన్ ప్రకారంగా దయచేసి ప్లాన్ చేసుకోండి. చేసుకునే ఉంటారు మీరు, మీరు అనుకున్న ప్లాన్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి. ఒకే దాని మీద ఓవర్ టైం మాత్రం పెట్టొద్దు. బట్ ఖచ్చితంగా ఏమన్నా కొన్ని ట్రిపికల్ టాపిక్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ నాన్ డైలీ ఒక గంట ఏమంటున్నారు, ఇంగ్లీష్ ఉంటుంది డైలీ ఒక వన్ అవర్ ఇవ్వండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా డైలీ ఇప్పటికి మనం ఒకవేళ యాజ్ పర్ షెడ్యూల్ అయినా కూడా ఎప్పుడు ఉంటుంది అనుకుంటున్నామంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్, తర్వాత మనకు ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. సో ఇప్పటికి కూడా చూడండి టైం తీసుకుంటే ఇది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, April, almost three to four months అయితే టైం ఉంది. త్రీ ఫోర్ మంత్స్ టైం ఉంది. ఇప్పుడు మొదలుపెట్టినా ఇప్పుడు మొదలుపెట్టినా జాబ్ కొట్టచ్చు. ఇప్పుడు ఎవరైతే ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నారు కదా, ఆల్రెడీ ఎవరైనా కూడా కొందరు ఆల్రెడీ మన డిఎస్సి రాసిన వాళ్ళు ఉన్నారు, సో రెండు మూడు సార్లు రాసిన వాళ్ళు ఉన్నారు, మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరికైనా పోటీ అనేది మనకు ఈజీగానైతే ఉండదు, టఫ్గానే ఉంటుంది. ఎక్కడ ఎన్నలో తీసుకున్న పోటీ చాలా టఫ్గా ఉంటుంది. టఫ్గా ఉన్నది అని భయపడాల్సిన అవసరం లేదు. మనం పోటీలో ఉండాలంటే ఖచ్చితంగా సబ్జెక్టు మీద కమాండ్ తీసుకుంటే చాలు. ఉస్మానియాలో ఈ మధ్య మిత్రుడు చెప్తున్నారు. వారు physical science school assistant second rank ఏదో వచ్చింది వారికి. అమ్మాయికి ఫైనల్ ఇయర్లోగానే ఫైనల్ ఇయర్లో ఉన్నారు, వారికి ఆల్రెడీ సెకండ్ ర్యాంక్ వచ్చిందని తెలుసు, కానీ ఇంకా రిజల్ట్స్ రాలేదు. వారికి రిజల్ట్ వచ్చింది, తర్వాత మెమోస్ కూడా ఇచ్చారు. ఆ అమ్మాయి వారు వెళ్ళి జాయిన్ అయితే వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తే she got the job. వారు కూడా బహుశా వికారాబాద్ అది రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వారు అమ్మాయి. ఇక్కడ కూడా చూస్తాం చాలామంది ఎడ్యుటీ మిత్రులు కూడా ఫైనల్ ఇయర్ పిల్లలు కూడా డైరెక్ట్గా మంచి ప్రిపేర్ అయ్యారు, ఫస్ట్ ఇయర్కి వెళ్ళి ప్రిపేర్ అయ్యారు. జాబు ఆల్రెడీ రాశారు, డిఎస్సి రాశారు, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చారు డిఎస్సి. కానీ కండిషన్ ఏం పెట్టారంటే బై సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైం వరకు మీకు రిజల్ట్ రావాలి, సర్టిఫికేట్స్ తీసుకొని ప్రొడ్యూస్ చేయాలి ఇచ్చారు. రిజల్ట్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది. సో చాలామంది మిత్రులకు అంటే అన్ని జిల్లాలో కలిపి ఒక్కో జిల్లాలో ఒక్కరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు. సో అట్లా వచ్చినాయి జాబ్స్ వచ్చాయి మొన్న కూడా ఫైనల్ ఇయర్ వాళ్ళకు. సో రెండు వేల తొమ్మిదికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు జాబ్ కొట్టారు. మొన్న ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో కంప్లీట్ ట్వంటీ ఫోర్లోనే ఫైనల్ ఇయర్లో రాసిన వాళ్ళు జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఏ ఇయర్ అని కాదు. సో మంచిగా ప్రిపేర్ కండి, సో ప్రిపేర్ కాయాలి, ప్రిపేర్ కండి, ఖచ్చితంగా జాబ్ మీకే ఉంటుంది, జాబ్ మీ చెంతనే ఉంటుంది. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మరొకసారి కూడా విజ్ఞప్తి, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే మిత్రులు మాత్రం ఒక్క డిఎస్సి అనుకోకండి. గురుకుల వస్తుంది, మోడల్ స్కూల్స్ వస్తున్నాయి, ఎగ్జామ్ అవి రెండు ఇంగ్లీష్ మీడియం అన్న విషయం మీకు తెలిసిందే. సో ఖచ్చితంగా ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి. అదేవిధంగా కాంటెంట్ ఇంగ్లీష్ are Telugu ఏదైనా మీరు ఏది వచ్చినా సేమ్ కామనే ఉంటుంది. తెలుగు మీడియం వాళ్ళకి అయ్యో మేము తెలుగు మీడియం అవి ఇంగ్లీష్ మీడియం కదా అని చెప్పేసి పక్కకు భయపడాల్సిన అక్కరే లేదు. రెండు చదవండి, ఆటోమేటిక్ ఏది ఎగ్జామ్ వస్తుంది అది రాయాలి, జాబ్ కొట్టాల్సిందే. సో మీరు ఎట్లా హెల్ప్ తీసుకుంటారు, ఏం చేస్తారు, అది మీ పర్సనల్గా ఇంట్రెస్ట్. చాలామంది కూడా ఏదైనా హెల్ప్ కంటే ఏదైనా కొందరు యాప్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. పెడగాజీ ఉందనుకోండి, కొందరు యాప్ తీసుకొని చూశారు, వాళ్ళు వాళ్ళ ఓన్ ప్రిపేర్ అవుతు అవుతున్నారు, కానీ యాప్ సాయం కూడా తీసుకున్నారు. ఎవరైనా కాంటాక్ట్లో కూడా యాప్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ ఇష్టం, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది చేయండి. ఏం యాప్ లేకుండా ఓన్ ప్రిపేర్ అయ్యి టాపర్స్గా జిల్లా టాపర్లుగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. హౌస్ వైఫ్స్ కూడా చాలామంది జాబ్ కొట్టారు, టాపర్స్గా వచ్చారు. సో మరొకసారి అందరికి కూడా ఎవరైతే మన జాబ్స్ వచ్చారో, టాపర్స్ వచ్చారో, చాలామంది మన వీడియోస్ మన దాంట్లో ఉన్నాయి, వారితో వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకున్నాం. వారికి కూడా మనందరి తరఫున మరొకసారి కంగ్రాలేషన్ తెలియజేస్తూ, మీరు కూడా మీకు కూడా మీరు మంచిగా ప్రిపేర్ అవుతున్నందుకు మీకు కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, సో ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six two eight. So I wish you all the success అండి. Thank you, thank you very much for watching this video.